హలో అండి, welcome back to Swathi Cooking and Collections. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్త్కి ఎంతో మేలు చేసే నువ్వుల కారం పొడి అండి. ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా చేయాలి రండి చూపిస్తాను. దీనికోసం కావలసిన పదార్థాలు: ఎండుమిర్చి పది నుంచి ఇరవై ఉన్నాయండి, నాలుగైదు రెబ్బల వరకు కరివేపాకు, ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, రుచికి సరిపడా సాల్ట్, పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలు, రెండు వందల గ్రాముల వరకు పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుందాము. ఫ్లేమ్ మొత్తం సిమ్లోనే పెట్టుకొని దినుసులన్నీ వేయించుకుందామండి. ముందుగా పల్లీలు వేసుకుందాము. క్వాంటిటీ చెప్పాను కదండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పల్లీలు ఉన్నాయి. పల్లీలు వేయడం వల్ల నువ్వుల కారం పొడి చాలా రుచిగా ఉంటుంది, అలాగే క్రీమీ టేస్ట్తో ఉంటుందండి. దీంట్లో పోషక విలువలు కూడా ఎక్కువే కాబట్టి మనం కాసిన్ని పల్లీలు వేసుకున్నాము. పల్లీలలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువసేపు ఆకలి రాకుండా కూడా ఉంచుతుందండి. పిల్లలకి మరియు పెద్దవారికి కూడా ఎంతో ఎనర్జీని ఇస్తుంది. రోజు ఒక స్పూను నువ్వుల కారం పొడి తినడం ఆరోగ్యానికి చాలా మంచిది కూడా.
ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇందులోనే నువ్వులు వేసుకుందాము. కాస్త స్లోగా ఫ్రై చేసుకోవాలండి. నువ్వుల్లో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఎముకలకి, పళ్ళు బలంగా ఉండడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా మహిళలు మరియు పెద్దవారికి చాలా మంచిది. అలాగే నువ్వుల్లో మంచి కొవ్వులు మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల నువ్వుల్లో ఉన్న మంచి కొవ్వులు మరియు యాంటీ ఆక్సిడెంట్లు చెడు కొలెస్ట్రాల్ తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే నువ్వుల్లో ఐరన్ సమృద్ధిగా ఉండడం వల్ల ఇది హీమోగ్లోబిన్ పెంచడానికి కూడా సహాయపడుతుంది. ప్రోటీన్, మంచి కొవ్వులు ఎక్కువగా ఉండటంతో ఇది న్యాచురల్ ఎనర్జీ బూస్టర్లా పనిచేస్తుంది. ఇంకా సేపు వేయించుకుందామండి. నువ్వులు వేగిపోయాయి. ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇందులోనే ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకుందాము. మరి మాడుగా వేయిస్తే పొడి అనేది చేదొస్తుంది. సిమ్లోనే పెట్టి కాస్త క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుందాము.
ఇవి కాస్త క్రిస్పీగా అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా తీసుకున్న చింతపండు కూడా వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము. చూస్తున్నారు కదండి, ఈ విధంగా క్రిస్పీగా అవ్వాలి. ఇలా నలిపితే క్రిస్పీగా ఉంటే ఇవన్నీ వేగినట్టే. ఇప్పుడు స్టవ్ ఆపుకుని ఇవన్నీ చల్లారే వరకు వెయిట్ చేద్దాము. ఒక మిక్సీ జార్లోకి ఇవి వేయించి చల్లార్చుకున్న మిశ్రమం అంతా వేసుకున్నాము. అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఒక్కసారి కోర్స్గా గ్రైండ్ చేసుకుందామండి. ఈ విధంగా బరకగా పట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి నేను కలిపి వేయడం లేదు. ఇప్పుడు పల్లీలు నువ్వులను కూడా బరకగా గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి వేసుకుందాము. సగం వేసుకుంటున్నానండి, ఎందుకంటే ముందు పట్టుకున్న కారం పొడి కూడా కొద్దిగా ఇందులో వేసుకొని మిగతాది ఇందులో వేసుకుంటున్నాను. ఎందుకంటే గార్లిక్ వేసి ఒక్కసారి పల్స్ మోడ్లో జస్ట్ ఇలా అని ఇస్తాను. అయిపోయిందండి. ఇవన్నీ ఒక దగ్గర వేసి ఒక్కసారి కలుపుకుందాము. నువ్వుల్లో ఆయిల్ కంటెన్సీ ఉంటుంది కాబట్టి ఎక్కువగా మెత్తగా చేస్తే మొత్తం ఆయిల్ అనేది బయటకు రిలీజ్ అవుతుంది. సో కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల కారం పొడి రెడీ అయినట్టే. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.